మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చెమ్మగలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో దేవుడు ఎక్కువ మాటలు తీసుకొని వచ్చినాడు కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. ఈరోజు దేవుడు ఏ మాటల చేత అయితే మన హృదయాలు వెలిగించాలనుకున్నాడు వాటిని ఒకసారి మనం ధ్యానం చేసుకోగలిగితే, ఒకటి సమూయేలు గ్రంథము ఇరవై ఆరో వచనములో ఇరవై ఇరవై ఐదో వచనం మనం చూడగలిగితే దేవుని పిల్లారా, నువ్వు ఘనకార్యములు పూనుకొని విజయము నొందుదువుగాక అని రాయబడింది దేవుని పిల్లారా. అంటే దేవుడు చెప్తున్నాడు, ఘనకార్యములు నువ్వు పూనుకొని విజయము నొందుదువయ్యా అంటున్నాడు. భూమి మీద నిజంగా మనకు దేవుడు అనుకి అనుగ్రహించే ప్రతి పనిని ఒక ఘనమైనదిగా మనం కానీ చేయగలిగితే ఎట్లా ఉంటారో ఒక విజయం అనేది మన జీవితంలో దేవుడిస్తానంటున్నాడు దేవుని పిల్లారా. కనుక దేవుడు మనకిచ్చిన పనిని ఒక ఘనమైనదిగా మనం ఎంచి ఈ భూమి మీద మనం చేస్తే దేవుడి చిత్తులో మనం గొప్పగా పెరుగునట్లు ఎదుగునట్లు ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, చీమగలిగిన మా పరలోకపు తండ్రినైనా, నీవిచ్చిన పనిని ఘనకార్యముగా మేము ఎంచి చేసినైతే తండ్రి, మేము ఘనతలేకి గొప్ప విజయములేకి వస్తామని చెప్తున్నావు తండ్రి. అట్ట విజయకరమైన జీవితం భూమి మీద ఉన్న మాకు అందరికీ అనుగ్రహించి మీరు మహిమ పొందమని మా రక్షకుడు నీ కుమారుడు యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.